హేమ గారి సినిమా కథలో ఆమె బెంగళూరులో రేవ్ పార్టీలో ఫస్ట్ లేనని చెప్పారు. తర్వాత మళ్ళా కథలో ట్విస్ట్ ఇచ్చి ఆమె అక్కడే ఉన్నారని పోలీసు వాళ్ళు తెలియపరిచారు. అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ డ్యాన్సర్లు అందరూ డ్రెస్ తీసేశారు, ఆడారు, డ్రగ్స్ తీసుకున్నారు, రకరకాలుగా ఎంజాయ్ చేశారు. నేను మాత్రం గమ్ముగానే కూర్చొని ఉన్నాను, నేను ఏమీ చేయలేదు అని చెప్పి చెప్పారు. అంటే మనం కళ్ళు చెట్టు కింద కూర్చొని పాలు తాగినా కూడా ఏమంటారు, ఎవడైనా కళ్ళు తాగినామని అంటారు. అలా ఈమె డ్రగ్స్ తీసుకున్నారా లేదా, నేనేం తీసుకోలేదు, వాళ్ళందరూ డ్రగ్స్ తీసుకున్నారు, వాళ్ళందరూ డ్రెస్ ఇప్పేసి ఆడారు, మళ్ళీ బాగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు, నేను మాత్రం గమ్ముగా చూస్తూ ఉన్నాను అని చెప్పి ఫస్ట్ తర్వాత చెప్పారు. తర్వాత మా అసోసియేషన్ వాళ్ళు ఈమె డ్రగ్స్ తీసుకునింది, ఈమె ఇక్కడ రేవ్ పార్టీలో పాల్గొనిందని చెప్పని వాళ్ళు సస్పెండ్ చేశారు ఈమెని మా నుండి, అసోసియేషన్ నుండి. తర్వాత ఈమె మెడికల్ రిపోర్ట్ తీసుకుపోయి ఏదో ఇచ్చి తర్వాత మళ్ళీ మాలో చేర్చుకున్నారు. అలా మంచు విష్ణు గారు ఈమెని సస్పెండ్ చేసి మా నుండి మళ్ళీ చేర్చుకున్నారు. ఇలా మంచు విష్ణు గారు సస్పెండ్ చేయాలా సినిమా ఫీల్డ్లో అనుకుంటే చాలామందిని సస్పెండ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే చాలామందికి చాలా అలవాట్లు, డ్రగ్స్ చాలా రకరకాలు జరుగుతుంటాయి కదా. అలా సస్పెండ్ చేసుకుంటూ పోతే మా టీవీ మా అసోసియేషన్లో ఎవరు మిగలరు, చాలా తక్కువ మంది తేలిపోతారు. అందులో సినిమా యాక్టర్లని అప్పుడు డ్రగ్స్ కేసులు అని చెప్పని వాళ్ళందరినీ విచారణ చేసి కొద్ది రోజులంతా హంగామా చేసి టీవీలో మీడియాలో అంతా చేసి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఆ తర్వాత వాళ్ళు ఏదో కాంప్రమైజ్ అయిపోయి గమ్ముగా అందరిని వదిలేసి అలా చేశారు. ఇప్పుడు రేవంత్ గారి ప్రభుత్వంలో గట్టిగా స్ట్రిక్ట్గా పడతాము ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటే అని చెప్పని అక్కడ చెప్పిన దానివల్ల వీళ్ళు పోయి బెంగళూరులో పోయి అక్కడ రేవ్ పార్టీల్లో పాల్గొంటున్నారని చెప్పి చెప్పారు. హేమ గారు రేవ్ పార్టీకి పోయి చీర కట్టుకొని గమ్ముగా కూర్చొని వాళ్ళందరూ డ్రగ్స్ వేసుకొని వాళ్ళందరూ గుడ్ల ఇప్పి ఆడుతుంటే చూసి ఆమె గమ్ముగా వచ్చేసినట్టుగా ఆమె చిత్రంలో ఉంది. అంటే ఆమె కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అన్నీ ఆమె యాక్టరు అన్నీ ఆమె కాబట్టి ఆమె చెప్పే స్టోరీసు అందరి వినాలా. కానీ పోలీసు వారు మాత్రం ఎఫ్ఐఆర్లో ఈమె పేరు చేర్చారు అక్కడ. అందుకని అలా ఈమె అనుకున్నప్పుడు అలాంటి రేవు పార్టీలకు ఎవరన్నా పోతారా? రేవు పార్టీలకు పోయినప్పుడు ఇట్లాంటివి డ్రగ్స్ ఇలా వ్యభిచారం అన్నీ జరుగుతాయని తెలుసు కదా. మరి ఈ సినిమాలో ఈమె అక్కడికి ఎందుకు పోయినారు అనేదే ఒక సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా ఇది. ఇది మనం